గౌరవనీయులైన తల్లిదండ్రులకు విజ్ఞప్తి. గత 2 ఏళ్లుగా మేము న్యాయ పోరాటం చేసి మా హక్కులు మేము సాధించుకున్నాం. అయినా నందిగం రాణి కుట్రలు కుతంత్రాలు చేస్తూ తల్లిదండ్రుల్ని, అమాయక ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తుంది. మా దగ్గర కాజేసిన డబ్బులతోటి బినామీలకు పెట్టుబడి పెట్టి వాళ్ళతోటి మా మీద తప్పుడు కంప్లైంట్లు ఇచ్చి మా మీద బురద చల్లాలనే ప్రయత్నం చేస్తుంది. మాది ఒకటే కమిట్మెంట్, విద్యార్థుల భవిష్యత్తు కోసం మేము ఇంత దూరం వెళ్ళాం, ఇంకా ఎంత దూరమైనా పోతాం. అలాగే ఈ నీచురాలు మా మీద పెట్టిన తప్పుడు కంప్లైంట్లకు ధీటుగా సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్నో అవకతవకలున్నా మేము మీ విద్యార్థుల బంగారు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ముందడుగు వేస్తున్నాం. వాళ్ళ చదువుకి ఎటువంటి ఆటంకం కలగకుండా మేము ముందడుగు వేస్తున్నాం. అలాగే విజయం సాధించాం కూడా. అయినా కానీ ఈ నందిగం రాణి నీచురాలు ఎంతోమంది బినామీలతో మా మీద తప్పుడు కంప్లైంట్ చేసి మమ్మల్ని ఇబ్బందులు పాలు చేయాలని, మీ దగ్గర తప్పుడు ప్రచారం చేయాలని చూస్తుంది. వీటన్నింటినీ అధిగమించి మేము ముందడుగు వేస్తూనే ఉంటాం, వేయగలము అన్న ఆత్మవిశ్వాసం మాలో ఉంది. ఈ బినామీలు కక్కిన కూటికి ఆశపడి తెలియకుండా వాళ్ళ విద్యార్థుల భవిష్యత్తును వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. ఇది చాలా పెద్ద పొరపాటు. విజ్ఞులారా, ఆలోచించండి. ఈ నీచురాల్ని ఇప్పటికే విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు బహిష్కరించారు. ఈ అమాయకులైన బినామీలు ఇంకా వీళ్ళ మాయమాటలు నమ్మి వాళ్ళు చేసే దుష్ప్రచారాలు మీరు నమ్మకండి. ఈ నందిగం రాణి మాయమాటలు విని నమ్మి చాలామంది విద్యార్థుల బంగారు భవిష్యత్తుని కాలరాసే ప్రయత్నం జరుగుతోంది. ఇలాంటి 100 మంది బినామీలు వేల మంది వచ్చినా మాలో ఆత్మవిశ్వాసం సన్నగిల్లదు. మాకు ఆ ధైర్యం, నమ్మకం ఉంది.